Hi friends, welcome to Desireminds channel. ఈరోజు వచ్చేసరికి మనము రాజ్యాంగ ముఖ్య లక్షణాలు చూస్తున్నాం కదండి. సో అందులో భాగంగా అయితే ప్రాథమిక విధులు, అదేవిధంగా లౌకిక రాజ్యం గురించి చూద్దామండి. సో ఇక్కడ మనం జస్ట్ బేసిక్స్ చూస్తామండి, ప్రాథమిక విధులు, లౌకిక రాజ్యం వీటి గురించి డెప్త్గా మనము అంటే ప్రాథమిక విధులు చదివేటప్పుడైతే మొత్తం ఆర్టికల్స్, ప్రాథమిక విధులు ఏమేమి ఉన్నాయి అవన్నీ కూడా అప్పుడు చూద్దాము. జస్ట్ ఇక్కడ అంటే మనకేమంటే జిస్ట్ లాగైతే మనం ఇక్కడ చూద్దామండి. ఒకటి ఫ్రెండ్స్, మనకి APPSC గ్రూప్ 2 రిజల్ట్స్ అయితే వచ్చాయి కదా. సో మన రిజల్ట్స్లో మన సబ్స్క్రైబర్స్ ఎంతమంది గ్రూప్ 2 అనేది పాస్ అయ్యారో కామెంట్ చేయండి అండి. సో దాన్ని బట్టి ఏంటంటే మనం ప్రిపరేషన్ స్ట్రాటజీ అనేది స్టార్ట్ చేద్దాము. అంటే మనకి ఒక కంటెంట్తో పాటు డైలీ అంటే మనం ఎన్ని అవర్స్ చదవాలి, ఎంతవరకు చదవాలి అనేది ఒకసారి మళ్ళీ ఒక వీడియో చేసుకుందాము. ఎందుకు అంటే మనకి ప్రిలిమ్స్ అయిపోయింది, మెయిన్స్కి రిజల్ట్స్ వచ్చాక ప్రిపేర్ అవుదాము అని చెప్పి చాలామంది ఉన్నారు. లేదు మేము కాన్ఫిడెంట్గా ఉన్నాము, మేము పాస్ అవుతాము అని కాన్ఫిడెంట్తో ఉండి ప్రిపేర్ అయిన వాళ్ళు తక్కువ మంది అండి. ఈ రిజల్ట్స్ వచ్చాక చదువుదాం అనుకున్న వారు ఎక్కువ మంది ఉన్నారు. కాబట్టి మనకు ఆల్మోస్ట్ 92,000 మందిని క్వాలిఫై చేశారు. కాబట్టి మెయిన్స్కి 92,000 మందిలో మనం కూడా ఒకరు ఉన్నాము. సో మరి ఆ 92,000 మందితో మనం పోటీ పడాలి అంటే ఖచ్చితంగా మన ప్రిపరేషన్ అనేది ఒక టైం టేబుల్ వేసుకొని ఒక స్ట్రాటజీ ప్రకారం ఫాలో అయితే తప్ప మనమైతే క్రాక్ చేయలేమండి. ఎందుకంటే ప్రిలిమ్స్ అనేది జస్ట్ మనం క్వాలిఫై అయితే చాలు, కానీ మెయిన్స్ ఏంటి మనకి జాబుని డిసైడ్ చేసేది కాబట్టి ఖచ్చితంగా మనకి టాప్ స్కోర్ చేస్తేనే మనము జాబ్లో ఉండగలుగుతాము. సో దాన్ని బేస్ చేసుకొని మీ ప్రిపరేషన్ స్ట్రాటజీ అనేదాన్ని పెట్టుకోండి ఫ్రెండ్స్. ఎందుకు అంటే మనకి ఎందుకు చెప్తున్నానంటే ఇక్కడ మనకి సీనియర్ అభ్యర్థులు ఉన్నారు, ఫ్రెషర్స్ ఉన్నారు. సో సీనియర్స్కి ఏంటంటే మనకి ఏపీ హిస్టరీ, polity అనేది కొట్టిన పిండి. కానీ వాళ్ళకి కూడా మనకి ఎక్కడ అంటే ఎక్కడ డ్రాప్ అవుతారు అంటే science and technology, economy. So ఈ రెండు కూడా వాళ్ళకు కూడా అంటే మనకి ఎప్పటికప్పుడు సైన్స్ అండ్ టెక్నాలజీ అందరికీ కొత్త అండి. సో ఎకానమీ అంటే వాళ్ళు ఆల్రెడీ ప్రిపేర్ అవుతున్నా కానీ మనకేంటి డైనమిక్ అంశాలు ఎక్కువ ఇస్తున్నారు కాబట్టి ఫ్రెషర్స్కైనా సీనియర్స్కైనా సేమ్ ఒకేలాగా ఉండిద్ది economy and science and technology. So economy, science and technology కనుక మీరు బాగా చదివి దాంట్లో స్కోర్ చేయగలిగితే కనుక ఖచ్చితంగా మీకు మెయిన్స్ లిస్ట్లో మీ పేరు అయితే ఖచ్చితంగా ఉంటుందండి. సో మీ ప్రిపరేషన్ కూడా దానికి అనుగుణంగానే మెయిన్స్కి తగ్గట్టుగా అంటే మనకి సబ్జెక్ట్స్ని బేస్ చేసుకొని మీకు ఏ సబ్జెక్ట్లో వీక్గా ఉన్నారు, ఏ సబ్జెక్ట్లో స్ట్రాంగ్ ఉన్నారు అనే దాన్ని బేస్ చేసుకొని మీ ప్రిపరేషన్ అయితే స్టార్ట్ చేయండి అండి. మ్యాక్సిమము ఎక్కువ టైము మీరు చదివిన దాన్ని రివిజన్ చేయడానికి ఎక్కువ టైం ఉపయోగించుకోండి. అలా ఉపయోగించుకుంటేనే మనము ఎక్కువ స్కోర్ చేయగలుగుతామండి. లేదంటే మనం ఒకసారి చదివి వదిలేసాము అంటే కనుక ఖచ్చితంగా ఎగ్జామ్లో మనమైతే కన్ఫ్యూజ్ అవుతాము. ఆల్రెడీ మనం ప్రిలిమ్స్ చూసాం కదా, క్వశ్చన్స్ అనేవి ఏ విధంగా కన్ఫ్యూజన్గా ఉంటుందో, ఆన్సర్లు మనకు తెలిసినా కానీ కన్ఫ్యూజ్ అంటే ఆ టాపిక్ గురించి కంప్లీట్గా మనకి తెలిస్తే తప్ప మనం పెట్టలేని పరిస్థితి అనమాట. సో అందుకని దాన్ని దృష్టిలో పెట్టుకొని మీ ప్రిపరేషన్ అనే దాన్ని మీరు అంటే స్ట్రాటజీని ఫాలో అవ్వండి ఫ్రెండ్స్. సో మరి ఈరోజు సబ్జెక్ట్కి వస్తే ప్రాథమిక విధుల గురించి చూద్దామండి మనము.
మరి ఈ ప్రాథమిక విధులు అంటే ఏమిటి? జనరల్గా ఏంటి మనకి ప్రాథమిక హక్కులు, ఆదేశక సూత్రాలు, ప్రాథమిక విధులు, ఈ మూడింటి గురించి అందరికీ ఐడియా ఉంటుంది. కానీ డిఫరెన్స్ ఏంటంటే బ్రీఫ్గా చెప్తానండి. ప్రాథమిక హక్కులు అంటే ఒక వ్యక్తి తను పొందాల్సిన హక్కుల్ని తను పొందలేకపోతే కోర్టుకెళ్ళి అంటే న్యాయ సమీక్ష ద్వారా తన ప్రాథమిక హక్కులు అంటే తన ప్రాథమిక హక్కులను తను కాపాడుకోవచ్చు. అవి ప్రాథమిక హక్కులు అంటే ఏంటి? కోర్టు జోక్యం చేసుకొని ఆ వ్యక్తికి ఉన్నటువంటి ప్రాథమిక హక్కులను ఆ వ్యక్తి కల్పించగలుగుతుంది. అవి ప్రాథమిక హక్కులు. ఆదేశక సూత్రాలు తీసుకుంటే కనుక ఈ ఆదేశక సూత్రాలు అంటే ఏంటి? మనకి సమాజం పట్ల బాధ్యత కలిగి ఉండడం. ఒక విధంగా చెప్పాలంటే మనకి ఏదైనా సంక్షేమం, ఇప్పుడు గవర్నమెంట్ మనకు అనేక సంక్షేమ పథకాలు ప్రవేశపెడుతుంది. సో మరి దేని ప్రకారం ప్రవేశపెడుతుందంటే ఈ ఆదేశక సూత్రాలను బేస్ చేసుకొని మనకి ఈ ఆదేశక సూత్రాలను ఆర్టికల్స్ని బేస్ చేసుకొని మనకి ఇప్పుడు వృద్ధులకి పెన్షన్ అయినా, వికలాంగులకు పెన్షన్ అయినా, వికలాంగులకి మనకి ఏదైనా ఉపాధి కల్పించాలి అన్నా, సో యువతకు ఉపాధి కల్పించాలని, ఇవన్నీ కూడా మనకి దేని ప్రకారం కల్పిస్తున్నారు అంటే మనకి ఆదేశక సూత్రాలను బేస్ చేసుకొని మనకైతే గవర్నమెంట్ ఇవన్నీ కల్పిస్తుంది. సో మరి మాకు ఈ ఆదేశక సూత్రాలు అనేవి మాకు ఖచ్చితంగా అమలు చేయాలంటే ఖచ్చితంగా అమలు చేయాలని అయితే లేదండి, రాజ్యాంగంలో ఎక్కడ చెప్పలేదు మనకి. ఇవి కేవలం మనకి గవర్నమెంట్ మీదే బేస్ ఏంటి అంటే గవర్నమెంట్ తనకున్న వనరులను బేస్ చేసుకొని ఈ సంక్షేమం అనేదాన్ని అంటే ఆదేశ సూత్రాలు అనే వాటిని ఫాలో అవ్వచ్చు. కానీ ఖచ్చితంగా మాకు ఇవి అందట్లేదు అని చెప్పి కోర్టు ద్వారా మనం పొందడానికి అయితే లేదండి. అంటే వీటిని న్యాయ సమీక్షకు గురి చేయలేము ఆదేశ సూత్రాన్ని. కేవలం మనకు ఆ ప్రభుత్వం ఇస్తే వాటిని మనం తీసుకోవడం మాత్రమే. ఇవి మనకి ప్రాథమిక హక్కులు, ఆదేశ సూత్రాలు. మరి ప్రాథమిక విధులు ఏంటి? మరి వీటిని ఫండమెంటల్ డ్యూటీస్ అంటారు. మరి ప్రాథమిక విధులు ఏంటి? ఇప్పుడు ఒక వ్యక్తి ప్రాథమిక హక్కులు అంటే ఏంటి? తను రాజ్యాంగం నుండి తను పొందాల్సిన హక్కులను తీసుకుంటున్నాడు. అదేవిధంగా ప్రభుత్వం నుంచి తను పొందాల్సిన హక్కులు తీసుకుంటున్నాడు. సో అదేవిధంగా మరి ఒక వ్యక్తి రాజ్యం పట్ల తన యొక్క బాధ్యతను తెలిపే వాటిని ఏమంటామంటే ప్రాథమిక విధులు అంటాం అన్నమాట. సో మరి ఈ ప్రాథమిక విధులు అనేవి మనకి మౌలిక రాజ్యాంగంలో ఉన్నాయా అంటే మౌలిక రాజ్యాంగం అంటే ఏంటి? రాజ్యాంగం అమల్లోకి వచ్చినప్పుడు, అంటే సవరణలు జరగకముందు రాజ్యాంగం అమల్లోకి వచ్చినప్పుడు ఉన్నదాన్ని మనం ఏమంటామంటే మౌలిక రాజ్యాంగం అంటాము. సో మరి ఈ మౌలిక రాజ్యాంగంలో మనకు ప్రాథమిక విధులు ఉన్నాయంటే ప్రాథమిక విధులు లేవండి. వీటిని ఏం చేసామంటే ఒక రాజ్యాంగ సవరణ చేసి ఆ సవరణ ద్వారా వీటిని మనకి యాడ్ చేయడం అయితే రాజ్యాంగంలో యాడ్ చేయడం జరిగింది. సో ఎప్పుడైనా మీరు గుర్తుపెట్టుకోండి, ఒక ఆర్టికల్ వచ్చి ఆర్టికల్ పక్కన ఏ బి అట్లా వచ్చినాయి అంటే అవి ఖచ్చితంగా మనకి రాజ్యాంగ సవరణల ద్వారానే యాడ్ చేసినట్టు, అది మాత్రం గుర్తుపెట్టుకోండి. ఎగ్జాంపుల్ ఇప్పుడు మనకి ఆర్టికల్ 21 క్లాజ్ ఏ ఉంది. సో అలాంటప్పుడు ఏంటి, ఆ క్లాజ్ ఏ అనేది ఏంటంటే మనకు ఏదో ఒక రాజ్యాంగ సవరణ చేసి మనం వాటిని యాడ్ చేసినట్టు అనమాట. అంటే మౌలిక రాజ్యాంగంలో అవి లేవు, కానీ ఒక రాజ్యాంగ సవరణ చేసి వాటిని మనం యాడ్ చేస్తున్న వాటిని ఏమంటామంటే ఇలా clause A, sub clause B, sub clause C ఇట్లా యాడ్ చేస్తూ ఉంటాం. డిఫరెన్స్ గుర్తుపెట్టుకోండి. మరి ఈ ప్రాథమిక విధుల్ని ఎప్పుడు మనకి యాడ్ చేశారంటే ఇందిరాగాంధీ గారి టైంలో ఏంటంటే మనకి అత్యవసర పరిస్థితి కాలంలో ఏం చేశారు అంటే రాజ్యాంగానికి సవరణ చేసి, అంటే 42వ రాజ్యాంగ సవరణ 1976లో చేసి మనకేం చేశారు, ప్రాథమిక విధులు అనే వాటిని ఏర్పాటు చేయాలంటే రాజ్యాంగంలో కల్పించడం జరిగింది. సో మరి రాజ్యాంగంలో కల్పించాలి, రాజ్యాంగ సవరణ చేయాలంటే దానికి ఒక కమిటీని కూడా అప్పుడు గవర్నమెంట్ వేయాల్సి వచ్చింది అనమాట. ఏం కమిటీ అంటే అది స్వరణ్ సింగ్ కమిటీ అనమాట. సో ఈ స్వరణ్ సింగ్ కమిటీ సూచనల మేరకు ఏం చేశారంటే ప్రాథమిక విధులు అనే వాటిని మనకి రాజ్యాంగంలో చేర్చడం జరిగింది. తర్వాత మళ్ళీ ఏం చేశారంటే 86వ రాజ్యాంగ సవరణ చట్టం 2002లో తీసుకొచ్చి మళ్ళీ ఒక ప్రాథమిక విధిని అదనంగా మనకైతే చేర్చడం జరిగింది. సో మన వీటితో కలిపి మొత్తం మనకి ప్రస్తుతం మనకి రాజ్యాంగంలో ప్రాథమిక విధులు ఎన్ని ఉన్నాయంటే 11 ప్రాథమిక విధులు ఉన్నాయండి. సో మరి రాజ్యాంగంలో ఏ భాగంలో ఉన్నాయంటే పార్ట్ 4 క్లాజ్ ఏ భాగంలో మనకి ఈ ప్రాథమిక విధులు అనే వాటిని పొందుపరచడం జరిగింది. సో మరి ప్రాథమిక విధులు అంటున్నాము. సో మరి ప్రాథమిక విధులు అంటే ఏంటి అంటే మనకి రాజ్యాంగాన్ని, జాతీయ జెండాను, అదేవిధంగా జాతీయ గీతాన్ని, వీటన్నిటిని మనం ఏం చేయాలి, గౌరవించాలండి. అంటే మన రాజ్యాంగం పట్ల విధేయత కలిగి ఉండడం, జాతీయ జెండాని గౌరవించడం, మన జాతీయ గీతాన్ని గౌరవించడం, అదేవిధంగా దేశ సార్వభౌమాధికారాన్ని మనకి సార్వభౌమాధికారాన్ని, అదేవిధంగా సమగ్రతను, అదేవిధంగా దేశం యొక్క సమైక్యతను, సో వీటన్నిటిని కూడా మనం కాపాడుతూ ఉండాలి. అదేవిధంగా మన సాంప్రదాయాల్ని, మిశ్రమ సంస్కృతిని పరిరక్షించడంతో పాటు మిగిలిన అనేక రకమైన విధులను అనేవి మొత్తం 11 విధుల్ని మనకి రాజ్యాంగంలో అయితే పొందుపరచడం జరిగిందండి. సో వీటి పట్ల ఏంటంటే ఎల్లప్పుడూ కూడా మనము బాధ్యత కలిగి ఉండి ఈ ప్రాథమిక అంటే ఈ విధులను మనము నిర్వర్తించవలసి ఉండిద్ది అనమాట. అంటే ఏం లేదు, ప్రాథమిక హక్కులను ఆదేశ సూత్రం ఎలాగైతే మనం పొందుతున్నామో వ్యక్తులు అనేవారు, సేమ్ అలాగే ప్రాథమిక విధులు కూడా మనము అలాగే బాధ్యతగా మనం నెరవేర్చాలి అని చెప్పి మన రాజ్యాంగం అయితే చెప్పడం జరుగుతుందండి. నెక్స్ట్ లౌకిక రాజ్యం గురించి చూద్దాము. మరి లౌకిక రాజ్యం అంటే ఏంటి? సెక్యులర్ స్టేట్ అంటాము. అంటే ఏ దేశమైనా ఒక అధికార మతాన్ని కలిగి లేకపోతే ఆ దేశాన్ని మనం ఏమంటామంటే లౌకిక రాజ్యం అంటామండి. అంటే ఇప్పుడు ఎగ్జాంపుల్ తీసుకుంటే భారతదేశం ఉంది. సో భారతదేశానికి అధికార మతం అంటే మనకు ఏదైనా ఉందా? లేదు. సో అన్ని మతాలను మనం గౌరవిస్తూ ఉంటాము, అన్ని మతాలను మనం ఆచరిస్తూ ఉంటాము అనమాట. సో ఆ విధానాన్ని ఏమంటామంటే లౌకిక రాజ్యం అంటాము. ఎగ్జాంపుల్ మీకు ఇప్పుడు పాకిస్తాన్ తీసుకున్నాం అనుకోండి, అక్కడ అధికార మతమే ఉండిద్ది, ముస్లిం మతం ఉండిద్ది. అదేవిధంగా మనం ఏ గల్ఫ్ కంట్రీస్ తీసుకున్న అధికార మతమే ఉండిద్ది మనకి. సో అధికార మతం ఏంటి, ఎక్కువ ఏ మతాన్ని ఫాలో అవుతారు వారు? ముస్లింలు ఎక్కువ మంది, అంటే వాళ్ళు ముస్లింలు ఎక్కువ మంది ఉండటం వల్ల ఏంటి, వాళ్ళ అధికార మతాన్ని వాళ్ళు ఫాలో అవడం జరుగుతుంది. కానీ భారతదేశంలో ఏంటంటే మనకి ఎటువంటి అధికార మతం అంటూ మనకి ఏది లేదు. హిందువులు అధికంగా ఉన్నప్పటికీ మనకి హిందూ మతం అనేది అధికార మతం కాదండి. భారతదేశానికి అధికార మతం అంటూ ఏదీ లేదు. సో అందుకే అన్ని మతాల వారిని కూడా మనము గౌరవించడం జరుగుతుంది. అదేవిధంగా అన్ని మతాలని మనము ఆచరించడం కూడా జరుగుతూ ఉండిద్ది అనమాట. సో అలాంటి రాజ్యాన్ని ఏమంటామంటే లౌకిక రాజ్యం అంటాము. సో మరి ఈ లౌకిక అనే పదము మనకి మౌలిక రాజ్యాంగంలో ఉంది అంటే మనకి మౌలిక రాజ్యాంగంలో లౌకిక అనే పదం అయితే లేదండి. సో దీన్ని కూడా మనం ఏం చేసామంటే యాడ్ చేయడం అంటే రాజ్యాంగ సవరణ చేసి రాజ్యాంగ సవరణ ద్వారా దీన్ని మనము రాజ్యాంగంలో యాడ్ చేయడం జరిగింది. మరి రాజ్యాంగంలో మనకి లౌకిక అనే పదాన్ని ఎప్పుడు ఎక్కడ యాడ్ చేశారు అంటే ఇంతలో ప్రాథమిక విధులు చూసాము, ఎక్కడ యాడ్ చేసామన్నాము?
పార్ట్ 4లో మనకి clause A, sub clause A ద్వారా యాడ్ చేయడం జరిగింది. సో మరి ఈ లౌకిక అనే పదాన్ని ఎక్కడ యాడ్ చేశారంటే మనకి రాజ్యాంగంలో ప్రవేశికలు అంటే పీఠిక అంటాం కదండి. సో రాజ్యాంగం యొక్క ప్రవేశికలో మనకి 42వ రాజ్యాంగ సవరణ చట్టం 1976లో చేసి సో దాని ద్వారా మనకి లౌకిక అనే పదాన్ని ప్రవేశికలు యాడ్ చేయడం జరిగింది. సో ఇంకా ఏం చేశారు అంటే విశ్వాసంలో కానీ నమ్మకంలో కానీ ఆరాధనలో కానీ స్వేచ్ఛను రాజ్యాంగ ప్రవేశిక కలుగజేస్తుంది. ఎప్పుడైతే మనకి లౌకిక అనే పదాన్ని మనకి యాడ్ చేశారో ప్రవేశికలో యాడ్ చేశారు. సో మరి ఆ ప్రవేశిక మనకి ఏమి అందిస్తుంది? విశ్వాసంలోను నమ్మకంలోను ఆరాధన. సో వీటన్నిటిలో కూడా మనకి స్వేచ్ఛను ప్రదర్శిస్తుంది. అంటే ఆ దేశంలో ఉంటే సో ఆ మతాన్ని ఆచరించాలి అన్న నియమం లేకుండా సో మనకి విశ్వాసం అంటే మనకి ఏ మతం మీద నమ్మకం ఉంటే మనకి ఏ మతం ఇష్టమైతే ఆ మతాన్ని ఆచరించడం కానీ ఆరాధించడం కానీ మనం చేయవచ్చు అని చెప్పి మనకి రాజ్యాంగ ప్రవేశిక మనకి చెప్తుంది. అదేవిధంగా ఇంకా ఏం చెప్తుంది మనకి? చట్టం ముందు సమానత్వము, చట్టం వలన సమాన రక్షణ అనేది రాజ్యం ఏ వ్యక్తికి నిరాకరించరాదు. సో లౌకిక అనే పదం చేర్చడం వల్ల ఏమైందంటే మనకి చట్టం ముందు అందరూ సమానమే, చట్టం వలన అందరూ సమాన రక్షణ పొందుతారు. సో అంతేగాని ఒక వ్యక్తికి ఒక రక్షణ, ఒక వ్యక్తికి ఒక రక్షణ అలా ఏం లేదు, చట్టం ముందు అందరూ సమానమే అని చెప్పి మనకి చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా ఇంకా ఏం చెప్తుంది? మత ప్రాతిపదికన రాజ్యం అనేది ఏ వ్యక్తి పట్ల కూడా మనకి విచక్షణ చూపకూడదు. అంటే ఏం చెప్తున్నారు? మతాన్ని బేస్ చేసుకొని మనం వ్యక్తుల మధ్య పార్షియాలిటీ అంటే వివక్షత అనేది మనం చూపించరాదు అని చెప్తున్నారు. అంతే కదండి. ఇప్పుడు లౌకిక అనే పదం ఎందుకు చేర్చాము అంటే అన్ని మతాలు సమానమే, ప్రజలందరూ సమానం అని చెప్పడానికి లౌకిక అనే పదం చేర్చాము. సో అది చేర్చడం వల్ల ఏమవుతుంది? మతాన్ని ఆధారం చేసుకొని నువ్వు పలానా ఎక్స్ మతాన్ని ఆచరిస్తున్నావు, సో మేము వై మతాన్ని ఆచరిస్తున్నాము, మేము వై మతం వాళ్ళు ఎక్కువ ఉన్నాము, ఎక్స్ మతం తక్కువ ఉన్నారు, సో అందుకని మేము చెప్పినట్టు మీరు వినాలి అని చెప్పి అక్కడ మనకి మతపరంగా విచక్షణ చూపించడం అనేది నేరము, అలా చూపించరాదు అని చెప్తున్నారు. ఇంకా ఏం చెప్తుంది మనకి లౌకిక అనే పదం చేర్చడం వల్ల ప్రభుత్వ ఉద్యోగాలలో పౌరులందరికీ సమాన అవకాశాలు కల్పించడం జరిగింది. అంటే ఆర్టికల్ 16 ప్రకారం ఏం చేస్తున్నారు? ప్రభుత్వ ఉద్యోగాల్లో పౌరులందరికీ కూడా సమానమైన అవకాశాలు కల్పించాలి అని చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా ఇంకా ఏం చెప్తున్నారంటే మనకి మన అంతరాత్మని బేస్ చేసుకొని మనకు నచ్చిన మతాన్ని మనం ఆచరించవచ్చు, అంతేగాని మనకు నచ్చిన మతాన్ని ఆచరించవచ్చు, మనకు నచ్చిన మతాన్ని ప్రచారం చేసుకోవచ్చు, అందరికీ సమాన స్వేచ్ఛ ఉంది అని చెప్పి చెప్పడం జరుగుతుంది. అంతే. ఇప్పుడు ఒక ఎగ్జాంపుల్ చెప్తున్నా, ఒక వ్యక్తికి ఎక్స్ మతం అంటే ఇష్టము, ఎక్స్ మతం గురించి అతను ప్రచారం చేస్తున్నాడు అని చెప్పి వై మతము వాళ్ళు వచ్చి అతని మీద విచక్షణ అంటే అతని మీద వివక్ష చూపడం, అతని సమాజం నుంచి వెలివేయడం, సో అలాంటివన్నీ కూడా మనం ఏం చేయరాదు. సో మన అంతరాత్మ ప్రకారం అంటే మన మనస్సాక్షి ప్రకారం మనకు నచ్చిన మతాన్ని మనం ప్రచారం చేసుకోవచ్చు, నచ్చిన మతాన్ని మనం స్వీకరించవచ్చు, ఆరాధించుకోవచ్చు. ఇవన్నీ కూడా మనకి మతపరమైన స్వేచ్ఛని ఎవరు కల్పిస్తున్నారంటే మనకి లౌకిక అనే పదం అనేది మనకి కల్పించడం జరుగుతుందండి. అదేవిధంగా ప్రతి మత శాఖ దాని ఉపశాఖ అంటే ఉపశాఖలు ఉంటాయి కదండి, సో దాని యొక్క ప్రయోజనాల కోసం సంస్థలను స్థాపించుకోవచ్చు, ఆ సంస్థలు నిర్వహించుకునే స్వేచ్ఛ కూడా మనకు కల్పించడం జరిగింది. అంటే ఇప్పుడు ఎగ్జాంపుల్ ఎక్స్ మతం తీసుకున్నామండి. సో ఎక్స్ మతానికి మళ్ళీ ఎక్స్ క్లాస్ ఏ అనే ఒక సంస్థ ఉంది. సో ఆ సంస్థ ప్రకారం ఏం చేస్తారు, ఆ సంస్థకు సంబంధించిన కార్యకలాపాలన్నీ కూడా ఒక సంస్థ నిర్వహించి దానికి కావాల్సిన కార్యకలాపాలన్నీ కూడా మనం నిర్వహించుకోవచ్చు. అంటే మతాన్ని బేస్ చేసుకొని మనము సంస్థను ఏర్పాటు చేసుకునే స్వేచ్ఛను కూడా మనకి కల్పించడం జరిగింది. అంతే అదే కాకుండా ఇంకా ఒక నిర్దిష్ట మతాన్ని ప్రోత్సహించడానికి, అభివృద్ధి చేయడానికి అయ్యే ఖర్చుల కోసం ఏ వ్యక్తిని పన్నులు చెల్లించమని మనం బలవంతం చేయరాదు. అంటే ఇప్పుడు ఎగ్జాంపుల్, ఇప్పుడు ఎక్స్ అనే మతం ఉంది. సో ఆ మతాన్ని అభివృద్ధి చేయాలి అని చెప్పి మనము ప్రజలందరి దగ్గర ఏం చేస్తాము, పన్నులు వసూలు చేస్తామంట. సో అలా పన్నులు వసూలు చేయడం అనేది నేరము. అలాగా ఎక్స్ మతాన్ని అభివృద్ధి చేయడం కోసం ప్రజలందరి దగ్గర పన్నులు వసూలు చేయడం అనేది తప్పు అని చెప్పి చెప్పడం జరుగుతుంది. ఇంకా ఏం చెప్తున్నారు ఇక్కడ మనకి, ప్రభుత్వ నిధుల ద్వారా నిర్వహిస్తున్న విద్యా సంస్థలలో మనకి ఎటువంటి మత బోధన చేయరాదు. అంటే ఇప్పుడు ప్రభుత్వం ఎగ్జాంపుల్, ఇప్పుడు ఎయిడెడ్ స్కూల్స్ ఉన్నాయండి. సో ఎయిడెడ్ స్కూల్స్కి నిధులు ఎక్కడి నుంచి వస్తాయి, మనకి గవర్నమెంట్ నుంచి వస్తాయి. సో ఆ గవర్నమెంట్ నుంచి నిధులు వస్తున్నప్పుడు మనకి ఆ స్కూల్లో ఏం చేస్తారు, ఒక మతాన్ని అంటూ మనం ప్రచారం చేయకూడదు, బోధించకూడదు. అన్ని మతాల పట్ల మనం సమానమైన సమన్యాయం అనేది పాటించాలి అని చెప్పి చెప్పడం జరుగుతుంది. ఇంకా ఏం చెప్తున్నారంటే మనకి ఇప్పుడు మైనారిటీస్ ఉంటారండి. సో మైనారిటీస్ ఏం చేస్తారు, తమ భాషను పరిరక్షించుకోవడం కోసం, అదేవిధంగా తమ సంస్కృతిని, తమ లిపిని పరిరక్షించుకోవడం వాళ్ళకి హక్కు అనేది ఉంది. అంటే మనకి ఏ వర్గానికి చెందిన పౌరులైనా కానీ వారి యొక్క వారికంటూ సొంత భాష. ఇప్పుడు ఎగ్జాంపుల్ తీసుకుంటే మనకి షెడ్యూల్డ్ ట్రైబ్స్ ఉంటారండి. సో షెడ్యూల్డ్ ట్రైబ్స్ మనకి డిఫరెంట్ కల్చర్స్ అనేవి ఉంటాయి. అంటే ఏరియాని బట్టి మనుషులు మారుతారు, వాళ్ళ భాష మారిపోతుంది, వాళ్ళ లిపి మారుతుంది, వాళ్ళ సంస్కృతి మారిపోతుంది అనమాట. సో అలా వారు వారి వారి ప్రాంతాల్లో వారికి ఉన్నటువంటి భాష, సంస్కృతి, లిపిని పరిరక్షించుకునే హక్కు వారు కలిగి ఉన్నారు. అదేవిధంగా మనకి మైనారిటీస్ ఉంటారు. అంటే మనకి ఒక స్టేట్ తీసుకుంటే ఆ స్టేట్లో ఒక మతం వారు ఎక్కువ మంది ఉంటే మనకి మిగిలిన మతాల వారు తక్కువ మంది ఉంటారు అనమాట. సో అలా తక్కువ మతం ఉన్నవారు, తక్కువ సంఖ్య ఉన్నవారిని ఏమంటాం, మైనారిటీ, మతపరమైన మైనారిటీస్ అంటాము. సో అలా మతపరమైన మైనారిటీలు అనేవారు తమకు నచ్చినటువంటి విద్యా సంస్థను నెలకొల్పుకోవచ్చు, వాటిని నిర్వహించుకునే హక్కు కూడా వారు కలిగి ఉంటారు అని చెప్తున్నారు. అదేవిధంగా మనకి పౌరులందరికీ ఒకే విధమైనటువంటి ఉమ్మడి పౌర స్మృతి కలగజేయడానికి రాజ్యం ప్రయత్నించాలి. ఇప్పుడు మన భారతదేశం తీసుకున్నామంటే ఏముందండి, హిందువులకు ఒకలా, అంటే మనకి మ్యారేజ్ సిస్టమ్ దగ్గరకు వస్తే హిందూ మ్యారేజ్ సిస్టమ్ ఉండుద్ది, ముస్లిం మ్యారేజ్ సిస్టమ్ ఉండుద్ది, క్రిస్టియన్ మ్యారేజ్ సిస్టమ్ ఉండుద్ది. ఎగ్జాంపుల్ ఈ మూడు తీసుకుంటే సో ఈ మూడు కూడా వారి వారి మతాలను అనుసరించి వాళ్ళకి చట్టాలు అయితే అంటే వారికి ఏం చేస్తారు, న్యాయం అనేది జరుగుతుంది. సో అలా కాకుండా భారతదేశంలో ఉన్న వారందరికీ ఒకటే పౌరస్మృతి, ఉమ్మడి పౌరస్మృతి. వారు హిందువులు అవ్వచ్చు, ముస్లింలు అవ్వచ్చు, క్రిస్టియన్స్ అవ్వచ్చు, ఇంకే మతమైన వాళ్ళైనా అవ్వచ్చు అనమాట. సో అందరికీ కూడా ఒకటే న్యాయం ఉండాలి అని చెప్పి ఆ రాజ్యము ప్రయత్నించాలి. సో దాన్ని ఏమంటామంటే ఉమ్మడి పౌరస్మృతి అంటారు. సో దీని అమలు కోసం మనకి రాజ్యం అనేది ప్రయత్నించాలి. అంటే దానివల్ల ఏమవుతుంది, సమాజంలో అన్ని మతాల వారు సమానమే, అంటే అందరూ ఒకటే, భారతదేశం అంతా ఒకటే అనే భావన అనేది మనకి కలగడం జరిగిద్ది అన్నమాట. సో దానికోసం మనకి ఈ ఉమ్మడి పౌరస్మృతి అనే దాన్ని ఏర్పాటు కోసం ప్రయత్నించాలి అని చెప్పి చెప్పడం జరుగుతుంది.
మనము పాశ్చాత్య దేశాలు తీసుకుంటే అక్కడే పాశ్చాత్య భావనలు ఏంటి, లౌకికవాదం అంటే మతాన్ని అక్కడ రాజ్యం నుంచి మనకి సపరేట్ పూర్తిగా వేరు చేస్తారనమాట. ఇలా పాశ్చాత్య దేశాల్లో జరిగింది. కానీ భారతదేశంలో ఏంటంటే భిన్న మతాలు భిన్న సంస్కృతులు ఉండటం వల్ల ఏంటంటే దాన్ని సమాజ వ్యవస్థ నుంచి మనం దూరం చేయడం అనేది ఇక్కడ సరిపోదు. దాన్ని ఏం చెప్తున్నారు భారత రాజ్యాంగంలో ఏంటంటే సానుకూల అంటే పాజిటివ్ వే లౌకిక తత్వం అనేది అన్ని మతాలకు ఆపాదించడం వల్ల ఏమవుతుంది, భారతదేశంలో అన్ని మతాలకి సమానమైన గౌరవాన్ని అదేవిధంగా సమానమైన రక్షణని రాజ్యాంగం ద్వారా ప్రసాదించడం జరుగుతుంది అనమాట. అంటే పాశ్చాత్య దేశాల్లో నెగిటివ్గా ఉన్న లౌకికవాదాన్ని మన భారతదేశంలో ఏం చేస్తారంటే పాజిటివ్ వేలో తీసుకొచ్చి రాజ్యాంగం ద్వారానే మనకి అందరికీ సమానమైనటువంటి రక్షణని మనం అందించడం జరుగుతుంది. నెక్స్ట్ వచ్చేసరికి మనకి సార్వజనీన వయోజన ఓటు హక్కు అంటే ఏంటి, యూనివర్సల్ అడల్ట్ ఫ్రాంచైజ్ అంటాము. మన భాషలో చెప్పాలి, మన వాడుక భాషలో చెప్పాలంటే ఓటు హక్కు. ఈ ఓటు హక్కు అనేదాన్ని, వయోజన ఓటు హక్కు అనేదాన్ని ఎలా పొందాలి మనము అంటే మనకి ఇప్పుడు లోక్సభ రాష్ట్ర అసెంబ్లీకి ఎగ్జాంపుల్ ఇప్పుడు ప్రజెంట్ మన సిచ్యువేషన్ తీసుకుంటే ఆంధ్రప్రదేశ్లో ఏమవుతుంది, ఆంధ్రప్రదేశ్లో లోక్సభ అంటే మనకి అసెంబ్లీకి లోక్సభకి రెండింటికి ఎన్నికలు జరుగుతున్నాయి. అదే మిగిలిన రాష్ట్రాలు తెలంగాణలో తీసుకుంటే మనకేంటి లోక్సభకి ఎన్నికలు జరుగుతున్నాయి. సో మనకి ఇలా ఎన్నికలు జరుగుతున్నాయి కదా, సో ఈ ఎన్నికలు జరిగి మనం ప్రజాప్రతినిధుల్ని ఎన్నుకుంటున్నాము. సో ఎవరు ఎన్నుకుంటున్నారు ఈ ప్రజాప్రతినిధుల్ని అంటే మనకి వయోజనులు అందరూ కలిసి ఈ ప్రజాప్రతినిధుల్ని ఎమ్మెల్యేలు కానీ ఎంపీలు కానీ ఎన్నుకోవడం జరుగుతుంది. సో అలా ఎన్నుకోవడానికంటూ ఒక పద్ధతి ఉంది. మరి ఈ వయోజనులు అందరూ ఎన్నుకుంటారా అంటే మనకి 18 సంవత్సరాలు నిండి భారతీయ పౌరుడై ఉన్న వారందరూ మనకి ఈ వయోజన ఓటు హక్కు పొందడానికి ఎలిజిబిలిటీ అనండి. అంటే మనం ఒక ఓటు హక్కు పొందాలి అంటే 18 సంవత్సరాలకి తగ్గకుండా మనం అంటే 18 సంవత్సరాలు మన వయసు ఉండాలి, అదేవిధంగా భారతీయ పౌరుడై ఉండాలి, అదేవిధంగా ఆ గ్రామంలో సాధారణ నివాసి అయి ఉండాలన్నమాట. సో ఇలాంటి ప్రాతిపదికన ఏం చేస్తాం, మనకు ఓటు హక్కును ప్రసాదించడం జరుగుతుంది. ఇలా ఓటు హక్కును ప్రసాదించేటప్పుడు మనకి జాతి, మతము, లింగము, అక్షరాస్యత, సంపద, సో ఇలాంటివన్నిటిని కూడా వివక్షత లేకుండా ఓటు హక్కును ప్రసాదించాలి. అంటే ఏంటి, అతను మనకి ఏ జాతి అని కావచ్చు, ఏ మతం కావచ్చు, ఏ లింగం కావచ్చు, అదేవిధంగా అతను సంపద లేనివాడు కావచ్చు, ఉన్నవాడు కావచ్చు. సో ఎటువంటి వివక్ష లేకుండా 18 సంవత్సరాలు నిండిన ప్రతి పౌరునికి, భారతీయ పౌరునికి మనకి ఓటు హక్కు పొందే అధికారం అనేది మన రాజ్యాంగం మనకు కల్పించడం జరిగింది. సో మరి 18 సంవత్సరాలు అని చెప్తున్నాం కదా, సో ఫస్ట్లో ఏంటంటే మనకి 21 సంవత్సరాలు అనేది మనకి ఓటు హక్కు పొందాలి అంటే 21 సంవత్సరాలు ఉండేది. కానీ మనకి రాజీవ్ గాంధీ గారి టైంలో ఏం చేస్తారంటే 61వ రాజ్యాంగ సవరణ చట్టం తీసుకొచ్చి ఎప్పుడు ఎక్స్క్యూజ్ మీ, మనం ఒక చట్టం చదువుతుంటే దానికి సంబంధించిన ఇయర్ కూడా గుర్తుపెట్టుకోవాలండి. 61వ రాజ్యాంగ సవరణ చట్టం 1988 ప్రకారం ఏం చేశారంటే ఓటు హక్కు వయసును ఏం చేశారు, 21 సంవత్సరాల నుంచి మనకి 18 సంవత్సరాలకి తగ్గించడం జరిగింది. సో అది మరి చట్టము 1988 నుంచి వస్తే మనకి 1989 నుంచి ఇది అమల్లోకి రావడం జరిగింది. అంటే అప్పుడు ఏంటి, మనకి 1989వ సంవత్సరం నుండి ఒక వ్యక్తి అంటే భారతీయ పౌరుడు ఓటు హక్కు పొందాలి అంటే అతని వయసు ఎంత ఉండాలంటే 18 సంవత్సరాలు మనకి నిండి ఉండాలి. ఇక్కడే మనకి కన్ఫ్యూజన్ ఉండిద్దండి. 18 సంవత్సరాలు నిండి ఉండాలా, 18 సంవత్సరాలు రావాలా, 18 సంవత్సరాలు తగ్గకుండా ఉండాలి. సో ఇలా మనకి డిఫరెంట్ ఇస్తారనమాట ఆప్షన్స్. సో అక్కడ కన్ఫ్యూజ్ అవద్దండి. ఓటు హక్కు పొందాలి అంటే ఖచ్చితంగా మనకి 18 సంవత్సరాలు నిండి ఉండాలి, భారతీయ పౌరుడై ఉండాలి, 18 సంవత్సరాల వయసు నిండి ఉండాలన్నమాట. సో ఈ ఫ్యాక్టర్స్ అన్ని ఫుల్ఫిల్ అయినప్పుడు అతను తన యొక్క ఓటు హక్కును పొందుతాడు. ఇలా మనకి ఓటు హక్కును మరి జనాభా అంటే మనకి పేదరికము, అదేవిధంగా ఇంకా ఏంటి సంపద, అక్షరాస్యత, లింగ వివక్షత, మతాలు, ఈ జాతి ఇవన్నిటిని బేస్ చేసుకొని కాకుండా, అంటే వీటన్నిటిలో ఏ మతం ఉన్నా, ఏ జాతి ఉన్నా, ఏ లింగం ఉన్నా ఇటువంటి ఏమీ చూడకుండా మనకి భారతీయ పౌరుడై ఉండి 18 సంవత్సరాలు నిండితే మనకి ఓటు హక్కు కల్పించడానికి కృషి చేసిన వారు మనకి ఎవరున్నారు, మన రాజ్యాంగాన్ని ఎవరైతే రచించారో వారు దీనికోసం చాలా కృషి అనేది చేయడం జరిగింది. ఈ సార్వజనీన వయోజన ఓటు హక్కు ద్వారా సాధారణ ప్రజలకు కూడా కల్పించడం ద్వారా ఏంటంటే మనకి సాధారణ ప్రజల యొక్క ఆత్మగౌరవాన్ని పెంచడంతో పాటు వారి యొక్క హోదాను కూడా పెంచి సమానత్వము అంటే ప్రజలందరి పట్ల భారతదేశం అనేది ప్రజలందరికీ సమానత్వాన్ని కల్పిస్తుంది అని చెప్పి మనకి ఇక్కడ రుజువు చేయడం అవుతుందండి. సో ఈ సమానత సూత్రం ద్వారా ఏంటంటే మనకు అల్పసంఖ్యాక వర్గాల వారికి, బలహీన వర్గాల వారికి కూడా మనకి ఇది ఏంటంటే ఒక ఆశాజనకం. అంటే మనము ఎలా ఉన్నా కానీ మనకు అందరికీ ఓటు హక్కును పొందే అధికారాన్ని మనకి రాజ్యాంగం అనేది కల్పించడం జరిగింది. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. నెక్స్ట్ వీడియోలో ఒకసారికి రిమైనింగ్ టాపిక్స్ అనేవి కంటిన్యూ చేద్దాము. If you like my videos, please like, share and subscribe to Desireminds channel friends. Thank you for watching my videos.